పౌలంతటి వాడికే శ్రమలు తప్పలేదంటే నువ్వు నేను ఊడిపడ్డామా? ఊడిపడ్డామా? పరలోకం నుంచి ఊడిపడ్డామా? మనకు శ్రమలు రావా? మనకు బాధలు రావా? మనకు కొదువులు రావా? ఏదైనా ఒక శ్రమ కలిగితే ఏదో జరగకూడనిది ఏదో జరిగిపోయినట్టు ఎందుకు నువ్వు కలవరపడిపోతావు? అప్పులు ఎవడికి లేవు, ఆర్థికమైన ఇబ్బందులు ఎవడికి లేవు, రోగాలు ఎవడికి లేవు, బాధలు ఎవడికి లేవు, సమస్యలు ఎవడికి లేవు, కష్టాలు ఎవడికి లేవు, శోధనలు ఎవడికి లేవు. లేనోడు ఎవడైనా ఉంటే ప్రపంచంలో ఒకరిని చూపించండి. ఎవరుండ్రు? ఎవరుండ్రు? కొన్ని కష్టాలు దేవునిలో మన స్థితిగతులను మెరుగుపరచడానికి వస్తాయి. కొన్ని కష్టాలు మన యొక్క అవిధేయత వలన వస్తాయి. కొన్ని కష్టాలు మనల్ని మెరుగులు దిద్దడానికి, ప్రభువులో మనల్ని ఇంకా ప్రకాశింపచేయడానికి వస్తాయి, బలపరచడానికి వస్తాయి, ధైర్యపరచడానికి వస్తాయి. కొన్ని కష్టాలు దేవుని అభిషేకం రెండంతలుగా మన మీద ప్రవహించడానికి వస్తాయి. అది గ్రహించగలిగినాడే విశ్వాసి. పౌలు గారికి తెలుసా, ఇన్ని శ్రమలు ఇన్ని భయాలు ఉన్నా సరే నేను సేవలు కొనసాగుతున్నాను, దేవుడు ఏదో పక్క నుంచి నాకు ఆదరణ దయచేస్తాడు. దీనులను ఆదరించే దేవుడు తీతును పంపించాడు. నీ కష్టాల్లో దిక్కులేని వాడిగా నిన్ను విడిచిపెట్టడన్న సంగతి నీకు తెలుసుకోవాలి.